ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభునామంలో మీ అందరికీ వందనాలు. మన ప్రభువును ప్రియరక్షకుడైన దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన మన తండ్రి అయిన దేవుడు మనకు చూపిస్తున్న కృపను బట్టి ఆ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడాలని మనం ఆశపడితే మనం ఏ రీతిగా నడుచుకోవాలి? దేవుడు మనతో ఉండాలని కోరిక కలిగితే మనం ఎలాగ నడుచుకోవాలి? అందుకనే కీర్తనాకారుడు దావీదు మహారాజు ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. దేవునితో మాట్లాడాలంటే మనము ఒక ఆలోచన కలిగి ఉండాలి. ఆలోచన చాలా ప్రాముఖ్యమైనది ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని అంటాడు 1వ కీర్తన 1వ అధ్యాయంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములను దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఏ రీతిగా ధ్యానించాలి? ఎలాగ ధ్యానిస్తే మనము వర్ధిల్లుతాం? వర్ధిల్లే విషయంలో మనకు దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు. మనము సహవాసం, ఎవరితో సహవాసం చేస్తే మనం వర్ధిల్లుతాం? దుష్టుని సహవాసం చేస్తే వర్ధిల్లుతామా? అలాగనే పరిశుద్ధుల సహవాసం చేస్తే వర్ధిల్లుతామా? మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రీతిగా మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అలాగున మనము ఉండకూడదు, ఇలాగున మనం ఉండాలి. సహవాసం ఎవరితో ఉన్నది మన సహవాసం? మనము వర్ధిల్లాలంటే మన సహవాసం ఎలాగున్నది, మన మార్గము ఎలాగున్నది? ఆలోచన చొప్పున నడువక, ఎవరి ఆలోచన? దుష్టుని ఆలోచన. దుష్టుడు ఏం చేస్తాడంటే, మనము ఏదైతే చేస్తామో, దేవుని కొరకు మనం ఏదైతే చెయ్యాలని ముందుకెళ్తామో, మనము దేవునితో ఎలాగూ మాట్లాడాలని ముందుకు కొనసాగుతామో అదంతా కూడా ఏం చేస్తాడు? చెడు మార్గాన నడిపించేవాడుగా ఉన్నాడు. అలాగనే దుష్టుని ఆలోచన వేరుగా ఉన్నది, దేవుని ఆలోచన వేరుగా ఉన్నది. దేవుని పిల్లలైన వారు ఆలోచన కలిగి ఉండుట వేరుగా ఉన్నది. అపహాసకులు ఎవరు? అపహాసకులు ఉన్నారు, లోకంలో సంచరించువారు. వారు అన్యులు, దేవుని గుర్తెరగనట్టి వారు, వారు అన్యులు.